గారా?
అవును సార్, నేనే.
హలో
సాయి.
అవును sir,
hello bithiri sathi గారా అండి మాట్లాడేది? Ravi Mudiraj. Hello
Ravi Mudiraj, yes sir. Ravi Kumar
Bithiri Sathi గారు, నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానర్ సేన.
sir. చెప్పండి సార్. హలో
అదే ఏం లేదండి, మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతను కించపరుస్తూ.
హలో
హలో
హలో కించపరుస్తూ పెట్టామా?
హలో bithiri sathi గారు, హలో bithiri sathi గారా మాట్లాడేది?
సార్ నమస్తే సార్. చెప్పండి చెప్పండి. అవునండి, నేనే bithiri sathi Reddy గారు, చెప్పండి.
అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా, భగవద్ భగవద్గీత బిల్లు బిల్లు గీత అని పెట్టారు కదండి మీరు.
దేనికి పెట్టా వీడియో? భగవద్ భగవద్గీత మీద ఎందుకు అవుతుంది?
హలో,
చాలా చేశాను సార్, వి సిక్స్లో ఉన్నప్పటి నుంచి చేస్తున్నా దాన్ని.
మీరు చాలా చేసి ఉంటారండి మీరు. అంటే హిందువులని కించపరచనీకనే ఇవన్నీ చేస్తారా మీరు? భగవద్గీతను మీరు వేరే స్లాంగ్లో చేసుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేసినా మేము మీకు? ఇన్ని చేసిరు మీరు, ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్గా ఏదో చేస్తుంటారు కదా, ఎప్పుడన్నా కాల్ చేసినామా మీకు మేము? మీరు ఎందుకు భగవద్గీతను కించపరుస్తూ చేస్తారు మీరు?
కంప్లైంట్. హలో, నువ్వు పార్టీ పరంగా మాట్లాడొద్దు, వినండి ఫస్ట్.
చెప్ నేను పార్టీ కాదు. హలో బాబు, ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్, నువ్వు పార్టీ అనకు, ఇది ఏ పార్టీకి సంబంధం లేదు బాబు, అర్థమైందా?
హలో బాబు, విను బాబు, నువ్వు కంప్లైంట్ ఇచ్చుకోపో నా మీద, కంప్లైంట్ ఇచ్చుకోపో.
నీ మీదనే కంప్లైంట్ ఇచ్చినాం, నీ మీదనే కంప్లైంట్ ఇస్తున్నాం, బరాబర్ నీ మీద యాక్షన్ ఉంటుంది.
ఇచ్చిపో ఇచ్చుకోపో.
నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో, నీకు లీగల్గా ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తాం నువ్వు అనుకుంటున్నావు, అర్థమైందా? హిందువులు అంటే చులకన దొరికిరా నీకు?
నువ్వు పార్టీ పరంగా విను విను ఫస్ట్ పార్టీ పరంగా నువ్వు పార్టీ పరంగా చూడు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ అంతే.
ఏంది నువ్వు పార్టీకి సంబంధం లేదని చెప్పినా, ఇది హిందూ ఆర్గనైజేషన్, నువ్వు హిందువులను కించపరుస్తున్నావు, భగవద్గీతను కించపరుస్తున్నావు నువ్వు, అర్థమైందా?
నేను నేనే నేనెవరిని మరి? నువ్వు హిందువు అయితే నేనెవరిని నేనెవరిని
నువ్వు నువ్వు హిందూ నువ్వు హిందూ కాదో నీకు తెలవాలి, నువ్వు ఎట్లా కించపరిచినావు? నువ్వు ఎవరు నన్ను అడుగుతున్నావు, నువ్వు ఎవరన్నా నన్ను ఎట్లా అడుగుతున్నావు?
ఏంది ఏంది నీకు నీకు చెప్పి చేయాలనా నేను?
నిజంగా హిందూ అయితే నువ్వెందుకు అట్లా చేస్తావు?
నీకు చెప్పి చేయాలనా నీకు చెప్పి చేయాలనా అంటున్నా.
ఏమండి నాకు చెప్పి చేయాలి కాదు, హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటున్నా. నీకు చెప్పి చేయాలన్నా అని ఏదో నువ్వు ఏతుల మాటలు మాట్లాడకు.
ఆడ కించపరిచేది ఏమున్నది?
ఏంటి ఏం బిల్లు గీత అంటే ఏంది?
ఆడ కించపరిచింది ఎవరిని కించపరిచినాం మనం?
నువ్వు భగవద్గీతను కించపరుస్తావా? నువ్వు నువ్వు భగవద్గీతను బిల్లు గీత అని ఎట్లా పెట్టావు నువ్వు?
అబ్బో, నువ్వెన్న నువ్వెన్నడన్నా?
నాకు అది చెప్పు. నువ్వు హిందూ అని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను హిందూ కాదా అని నువ్వు అంటున్నావు కదా సతీ, నువ్వు ఎట్లా ఎట్లా పెట్టినావు అది చెప్పు.
నీ నీ పేరేంది?
నా పేరు కేశవరెడ్డి,
ఎంత ఉంటుంది ఏజ్ నీది?
నాదా నలభై ఐదు ఏళ్ళు,
నేను నలభై ఆరు. నువ్వు సత్తి,
నలభై ఆరు. సరే, నాకన్నా సంవత్సరం నువ్వు పెద్దనే అంతే. కానీ హిందువులను, హిందూ ఒక నిమిషం, నువ్వు హిందువులను గౌరవించే విధంగా ఉండు.
నువ్వు నన్ను అన్నా అనాలి. నువ్వు నీకు ధర్మం ప్రకారం నువ్వు నన్ను అన్నా అనాలి.
నువ్వు ఏం చేసుకో, నువ్వు నీ పర్సనల్ బాగా ఒకటి గుర్తుపెట్టుకో.
నీ ధర్మం ఏందో నాకు తెలుస్తలేదు. ఎప్పుడు నువ్వు సత్తి అని మెన్షన్ చేయక చెప్తున్నా, నాకు కొంత రెస్పెక్ట్ ఉంటుంది సొసైటీలో.
ఒక నిమిషం సతీ గారు, ఒక నిమిషం. మరి నీ పేరు అదే కదా? ఏంటి ఏది ఏది?
నీకు నచ్చలేదు కదా, నీకు నచ్చలేదు కదా, నీకు నచ్చలేదు కదా.
అవును, నాకు నచ్చలే, నాకు నచ్చలే.
కొన్ని వేల మందికి నచ్చింది మరి, కొన్ని వేల మందికి నచ్చింది.
ఎవరు ఎవరికి నచ్చింది? వేల మంది. అయితే నువ్వు హిందూ సమాజాన్ని కించపరచుకుంటా భగవద్గీత మీద పెడతావా నువ్వు?
నీ దగ్గరికి ఎందుకు వచ్చింది? నువ్వు అంత నువ్వు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు నా దాన్ని డిలీట్ చేయి, బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు.
నువ్వు నువ్వు చూడకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాలో చెప్తుంది, బరాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తా. నువ్వు అనుకుంటున్నావు సబ్స్క్రైబ్ చేయకు, నువ్వు బ్లాక్లో పెట్టుకో, నువ్వు చూడకు, ఇవన్నీ సినిమా డైలాగులు అవసరం లేదు ఇక్కడ, అర్థమైందా?
ఓ స్వామి, నువ్వు ఇగో అందరికీ అందరు ఉంటారు, కొంచెం చూసుకొని మాట్లాడాలి.
అందరికి అందరు ఉంటూ ఉండొచ్చు. నువ్వు మాట్లాడేది ఫస్ట్ నువ్వు నువ్వు అతి తెలివితోటి మాట్లాడకు.
నువ్వు నువ్వు నాకు డాగులు వేయద్దు, నువ్వు నాకు డాగులు వేయద్దు, అర్థమైందా కేశవరెడ్డి?
ఏంది
నువ్వు నాకు డాగులు వేయద్దు.
రవి ముదిరాజ్, రవి ముదిరాజ్ నువ్వు ఇంకోసారి దయచేసి హిందువులను ఇట్లా కించపరచకు, అర్థమైందా?
ఓ నేను హిందూ ధర్మం కోసం పాటు పడతా.
ఓకేనా?
నిన్న కూడా ఓ పోస్ట్ పెట్టిన చిన్నజీయర్ స్వామి దగ్గర విను, ఫస్ట్ నేను చెప్పేది విను.
నువ్వు నువ్వు ఏం పాట పాడతావో ఏం చేసావో ఆ వీడియో చూస్తేనే తెలిసిపోతుంది. నువ్వు చెప్పేది ఏంది?
చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి ఫోటో వీడియో పెట్టిన, దానికి నువ్వేమైనా అప్రిషియేట్ చేసినావా?
నేను ఏం వీడియో పెట్టినావు?
చాలుగా కప్పినా నాకేమన్నా? నేను నిన్న కాక మొన్న నా స్టోరీలా
ఎందుకు కప్తారా నీకు? ఎందుకు కప్తారు? షాలు ఎందుకు కప్తారు? ఏది హిందువులను కించపరచుకుంటే నీకు షాలు కప్పాలా? ఇంకా
మరి ధర్మం గురించి ప్రచారం చేసినప్పుడు నీ బాధ్యత కదా.
మాట్లాడుతున్నావు నువ్వు? ఏం ఏం ప్రచారం చేసినావు నువ్వు?
మొన్ననే నేను చిన్నజీయర్ స్వామితో ఫోటో వీడియో పెట్టినా, దానికి నువ్వు అప్రిషియేట్ చేసినావు, నువ్వు పెట్టినావా?
ఏం ప్రచారం చేసినావు నువ్వు? నీకెందుకు కప్తారు? నువ్వు హిందువులను కించపరచుకుంటే నీకు కప్తారు.
నువ్వు ఏంది
నీకు నీకు హిందువులను కించపరచుకుంటే ఇంకా నీకు షాలు కప్పాలా? నువ్వు చేసేది ఇంకా ఏదో సుఖమైన పని అని చెప్పి నీకు షాలు కప్పాలి.
కించపరిచినట్టు నాది కించపరిచినట్టు ఏ శాస్త్రంలో రాసి ఉన్నది?
ఏంటి నువ్వు ఏంటి
పాడవే. మన నేను శ్లోకాలు పాడతా, నువ్వు ధర్మం గుణ హిందువులు ఉన్నావు కదా, నువ్వు ఒక శ్లోకం పాడు, నేను పాడతా. నీకు వచ్చు కదా, నోరు తిరుగుతుంది కదా, పాడు.
మేము అట్లా కించపరిచి అట్లా చదవాల్సిన అవసరం మాకు లేదు అంటున్నా.
నేను నేను పాడిన శ్లోకాలు నువ్వు పాడు, హిందువు కదా నువ్వు.
నువ్వేదో నీకు వచ్చని చెప్పి నువ్వేదో కించపరచుకుంటా నువ్వు మాట్లాడి ఏదో ధర్మం అని ఏదో డైలాగులు అవసరం లేదు ఇక్కడ, అర్థమైందా?
నేను పాడిన యాజ్ it ఈస్గా నేను విను, నేను చెప్పిన నేను నేను చెప్పిన హిందువును నేను నేను హిందువును, నేను శ్లోకాలు పాడతా, నువ్వు అదే శ్లోకాలు తిరిగి పాడు నా ముందల.
నువ్వు హిందూ సమాజానికి ఫస్ట్ నువ్వు క్షమాపణ చెప్పు ఫస్ట్ నువ్వు, అర్థమైందా?
నువ్వు హిందువు అని నేను నేను వేరే మతాన్ని ఒప్పుకుంటా.
నీ లెక్క కించపరిచి పాడాల్సిన అవసరం లేదు మాకు, అర్థమైందా?
నీకు ఇష్టం వచ్చినట్టు పాడాల్సిన అవసరం నాకు లేదు.
నీకు లేకపోతే నీకు హిందూ సమాజం ఏ రకంగా బుద్ధి చెప్పాలో అట్లా చెప్తాం, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్నీ ఉంటుంది, రైట్?
అరే సమాజంలో నేను కూడా ఉన్నానయ్యా, నువ్వు ఒక్కనివే లేవు హిందూ సమాజము.
ఎదుర్కో ఇక నువ్వు, రైటా?
నీ ఊర్లో నువ్వు ఉన్నావేమో, నా ఊర్లో నేనున్నా.
నువ్వు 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 కూడా ఒక్కనివే లేవు, నువ్వేదో పెద్ద హిందూ అని నువ్వు ఫీల్ అవుతున్నట్టు నువ్వు నువ్వు కూడా ఏం ఫీల్ కాకట్లా, అర్థమైందా?
సర్టిఫికెట్ ఇస్తావా ఇప్పుడు నువ్వు? నేను కానని ఇస్తావా నువ్వు నాకు?
బరాబర్ ఇస్తాం, తప్పు చేస్తే ఎవరైనా సరే బరాబర్ ప్రశ్నిస్తాం, అర్థమైందా?
బరాబరి ఎదుర్కొంటా, ఫోను వేడుకోతా.
ఎదుర్కో, మళ్ళా ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో, రైట్, ఎదుర్కో.
పో పో.